నమస్తే అండి, నేను మీ doctor Chintala Venkata Rakesh, endocrinologist, Sanjeevani hospital, Vijayawada. ఈ ఇంజెక్షన్ గురించి అసలు ఏంటి ఈ ఇంజెక్షన్, వారానికి ఒకసారి బరువు తగ్గే ఇంజెక్షన్ ఏంటనేది లాస్ట్ వీడియోలో చూసాం. చాలామంది వ్యూయర్స్కి వస్తున్నటువంటి క్వశ్చన్స్ ఏంటి అంటే, దీని ఖరీదెంత, ఎవరెవరు వాడచ్చు, ఎంతకాలం వాడాలి, వాడిన తర్వాత ఎంత పర్సంటేజ్ తగ్గుతారు అనేది. ముందుగా ఖరీదు గురించి వద్దాం. ఇది మన అమెరికాలో కానీ యూకేలో కానీ దాదాపు దీని కాస్ట్ లక్ష రూపాయల వరకు ఉంటుంది. మన భారతదేశంలో ప్రజెంట్ అవైలబుల్ అయిన రెండు పాయింట్ ఐదు ఐదు ఎంజీ పవర్ కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు ఉంటుంది స్ట్రెంత్ని బట్టి. ఇక ఎవరెవరు వాడచ్చు? ఊబకాయం అంటే షుగర్ లేకుండా కేవలం ఊబకాయం ఉన్నోళ్ళు వాడచ్చు. ఊబకాయంతో పాటు షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ, గురక సమస్య ఉన్న వాళ్ళు కూడా వాడచ్చు. ఇంకా ఫ్యాటీ లివర్కి కానీ, మిగిలిన ఇండికేషన్స్ కానీ, లేదా నీటి బుడగలు కానీ, ఇలాంటి వాటికి ఇన్ ఫ్యూచర్ ఇండికేషన్స్ కూడా రావచ్చు. కానీ ప్రస్తుతానికైతే షుగర్ ఉండి ఊబకాయం ఉన్న వాళ్ళు లేదా కేవలం ఊబకాయం ఉన్న వాళ్ళు వాడతాం అన్నమాట. దాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాం అంటే బిఎంఐ అని క్యాలిక్యులేట్ చేస్తాం. ఆ బాడీ మాస్ ఇండెక్స్ అంటే ఎత్తుకు తగ్గ బరువు అని క్యాలిక్యులేట్ చేస్తాం. దాన్ని బట్టి మనం వాడాలా లేదా అనేది డిసైడ్ చేస్తాం. ఇక మూడో ప్రశ్న, ఎంతకాలం పాటు వాడాలి? ఎంతకాలం పాటు వాడాలనేది మనం ఎంత బరువు తగ్గాలి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం కనీసం మూడు నుంచి ఆరు నెలల పాటు వాడాలి. మనకు బరువు తగ్గాల్సినటువంటి బరువు ఒక ఐదు కేజీలే ఉందనుకోండి, కొంతకాలం వాడితే సరిపోతుంది. మనకు తగ్గాల్సినటువంటి బరువు సుమారు ఒక పదిహేను కేజీలు ఇరవై కేజీలు ఉందనుకోండి, అప్పుడు ఇంకా ఎక్కువ కాలం పాటు వాడాల్సి వస్తుంది. ఎందుకు ఈ మూడు నుంచి ఆరు నెలలు అనే టైం అంటే, ఈ డోసు ప్రతిసారి మనం వారం వారం పెంచుకుంటా పోం. So first two point five వాడతాం, తర్వాత ఫైవ్ ఎంజీ నాలుగు వారాలు వాడతాం, తర్వాత సెవెన్ పాయింట్ ఫైవ్ నాలుగు వారాలు వాడతాం, తర్వాత టెన్ ఎంజీ నాలుగు వారాలు వాడతాం, తర్వాత ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ నాలుగు వారాలు వాడతాం. అట్లా నెలకు ఒకసారి డోస్ పెంచుకుంటాం కాబట్టి కనీసం మూడు నుంచి ఆరు నెలల టైం పడుతుంది అనమాట. అట్లనే ఈ వాడేటప్పుడు అందరూ అదే ఇంజెక్షన్ హయ్యర్ డోస్ టాలరేట్ చేయరు. సో ఏ పేషెంట్ ఎంత టాలరేట్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి కూడా మనం ఎంతకాలం వాడాలి అనేది ఆధారపడి ఉంటుంది. ఇక నాలుగో క్వశ్చన్, ఎంత పర్సంటేజ్ వెయిట్ లాస్ అవుతున్నారని. మనం బేరియాట్రిక్ సర్జరీ చేసినప్పుడు సుమారు పదిహేను నుంచి ఇరవై శాతం వెయిట్ లాస్ అవుతారు. సో దాదాపుగా దానికి ప్రత్యామ్నాయంగా ఇంజెక్షన్ వచ్చింది కాబట్టి ఇది కూడా సుమారు పది నుంచి పదిహేను శాతం, కొంతమందిలో అప్ టు ఇరవై శాతం వరకు కూడా ఎంత రెస్పాన్స్ వస్తుంది అనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. యూజువల్గా పది నుంచి పదిహేను శాతం. ఆ పది నుంచి పదిహేను శాతం అందరూ ఒకటే డోస్లు అంటే స్టార్ట్ టెస్ట్ చేసిన two point five M G dose వెంటనే ఏం తగ్గరు. కొంతమందికి ఫైవ్ ఎంజీ అవసరం అవుతుంది, కొంతమందికి సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంజీ అవసరం అవుతుంది. ఆ పేషెంట్ ఆ డోస్ ఎంత టాలరేట్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి, ఎంత హై వరకు మనం వెళ్ళగలం అనే దాన్ని బట్టి వెయిట్ లాస్ ఆధారపడి ఉంటుంది. బాగా టాలరేట్ చేస్తున్నారు, సుమారు పదిహేను నుంచి ఇరవై శాతం వెయిట్ లాస్ వరకు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నమస్తే.